నమస్తే అండి. ఒక లేడీ డాక్టర్, ముప్పై ఒక్క సంవత్సరాల లేడీ డాక్టర్ అతి కిరాతకంగా అతి దారుణంగా మర్డర్ కావింపబడి తర్వాత రేప్ చేయబడింది. ఆగస్టు ఎనిమిదో తారీఖున అమ్మాయి తన ముప్పై ఆరు గంటల డ్యూటీలో, ముప్పై ఒక సంవత్సరాల అమ్మాయి తను రెస్ట్ తీసుకోవాలని చెప్పి మిడ్ నైట్ భోజనం చేసి ఫ్రెండ్స్తో తను విశ్రమించాలని చెప్పి డాక్టర్స్కి ప్రత్యేకమైన గది లేకపోవడం వల్ల సెమినార్ హాల్లోని రెస్ట్ తీసుకోవటం జరిగింది. తెల్లవారు నాలుగు గంటలకి అమ్మాయిని పాడు చేసి ఫస్టు అమ్మాయిని బలమైన గాయాలతోటి, అంటే నెక్క నెక్కలు ఇరిగిపోవటం, అలాగే కాళ్ళు ఇరిచేయటం, చేతుల మీద గాయాలు, కడుపు మీద గాయాలు, పీకి నొక్కి చంపబడిందంట అమ్మాయి. కళ్ళ కళ్ళ నుంచి రక్తం రావటం, ప్రైవేట్ పార్ట్స్ నుంచి కూడా బ్లీడ్ ఓవర్ బ్లీడ్ రావటం, ఇవన్నీ కూడా అమ్మాయిని చాలా కిరాతకంగా చంపారని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఈ అమ్మాయి పోస్ట్ మార్టం రిపోర్ట్ చూసిన తర్వాత డాక్టర్ గోస్వామి గారు మల్టిపుల్ పర్సన్స్ గాయాలు చేసినట్టుగా ఉంది ఆ రిపోర్ట్లో, ఇది ఏ ఒక్కళ్ళు చేసిన మర్డర్ అయితే కాదు, రేప్ అయితే కాదు అని చెప్పి చాలామంది ఉన్నారు ఇందులో అని చెప్పి, ఎందుకంటే అక్కడున్న అమ్మాయికి రేపు జరిగిన విధానం బట్టి, అక్కడున్న అమ్మాయి బాడీ పరిశీలనలు బట్టి, అక్కడున్న కొన్ని టెస్టులు బట్టి ఇది ఒక్కళ్ళు చేసిన మర్డర్ కాదు, పది మంది వరకు ఉంటారని చెప్పి ముందు నుంచే పక్కగా తల్లిదండ్రులు చెప్తాను ఉన్నారు. చాలామంది ఉన్నారు ఇందులో రేప్ చేసిన వాళ్ళు, ఒక్కళ్ళు రేప్ చేసిన కాదని చెప్తున్నారు. తెల్లవారుజాము నాలుగు గంటలకు రేప్ చేస్తే మరుసటి రోజు పన్నెండింటికి ఇంటికి ఫోన్ చేసి మీ అమ్మాయి సూసైడ్ చేసుకుంది అని ఫోన్ చేస్తే తల్లిదండ్రులు హుటాహుటిన హాస్పిటల్కి వస్తే మూడు గంటల వరకు కూడా అమ్మాయి డెడ్ బాడీని చూపించలేదు. తెల్లవారు జామున జరిగిన మర్డర్కి పన్నెండు గంటలుకి కానీ అది పోలీసులు కంప్లైంట్ ఎందుకు చేయలేదు? దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు? ఈ విధానం చూస్తే ఒంటి నిండా గాయాలు ఇరిచేసి బ్లడ్ వచ్చేసేసి ఇంత దారుణంగా అమ్మాయిని వివస్త్రం చేసేసిన ఈ అమ్మాయిని ఎవరు కూడా ఇది మర్డరే అని చెప్తారు కానీ సూసైడ్లా లేదని ఎవరైనా మామూలు పర్సన్స్ అని చెప్పొచ్చు. కానీ పోలీసులకు అలా ఎందుకు అనిపించింది? ఎవరు దీని వెనకాల ఉన్నారు? ఆ తల్లిదండ్రులు ఎంత తలడిల్లిపోయి ఉంటారు. తన కూతుర్ని అంటే డాక్టర్స్ని మనము దేవుడి తర్వాత దేవుడిలాగానే మనం కొలుస్తూ ఉంటాం. అలాంటి ప్రొఫెషన్లో ఉన్న అమ్మాయిని అంత దారుణంగా అంత పాశవికంగా చంపే అవసరం ఎవరికి వచ్చింది, ఎంతమందికి వచ్చింది? కాలేజ్ ప్రిన్సిపాల్ కూడా ఒంటరిగా అమ్మాయి ఉండవలసిన అవసరం ఏంటి, అర్ధరాత్రి ఒంటరిగా ఉండవలసిన అవసరం ఏంటి అని అడగటం కూడా ఆ ప్రిన్సిపాల్ పైన అనుమానం వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న వెంటనే అక్కడ డాక్టర్స్ అందరూ ఢిల్లీలో రకరకాల ప్లేసెస్లో, గోవా, కలకత్తా ఇలాంటి ప్రదేశాల్లో డాక్టర్స్ అందరూ నిరసన వ్యక్తం చేయటం, దాన్ని ఈ కేసుని గట్టిగా సీరియస్గా తీసుకుంటాం జరిగింది. ఈ అమ్మాయి ఇలాగ దారుణంగా అతి కిరాతకంగా మర్డర్ చేయబడటం అనేది చాలా దారుణమైన విషయంగా పరిగణించాలి. ఏ ప్రొఫెషన్ ఉన్నా సరే డాక్టర్స్కి అనేది డాక్టర్స్కనే కాదు, ఎవరికి కూడా రక్షణ అనేది లేదు. డాక్టర్స్ అంటే దేవుళ్ళ తర్వాత దేవుళ్ళుగా మనం భావిస్తూ ఉంటాము. ఇలాంటి ప్రొఫెషన్ ఉన్న వాళ్ళని కూడా ఇలాంటి దుర్మార్గులు ఇంత నీచకంగా ఇంత దారుణంగా రేప్ చేస్తారా, ఇంత దారుణంగా చంపేస్తారని చెప్పి అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా దేశవ్యాప్తంగా నిరసనలు ఆందోళనతో ఉన్నారు. ప్రాణం పోసే డాక్టర్స్ని కూడా వీళ్ళు కామాంధులు దుర్మార్గులు వదలట్లేదా? ఇంకా ఎవరికి ఉంది లేడీస్కి, ఎవరికి రక్షణ ఉంది? అసలు మమత మమతా బెనర్జీ గారు అక్కడ ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, నిందితులకు ఎలాంటి శిక్ష వేస్తున్నారు? వెంటనే అది అక్కడ ఉన్న డాక్టర్స్ అందరూ ఫైట్ చేయటంతో అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ ఆ రోజున హాస్పిటల్స్కి ఎంతమంది వచ్చారు, ఆర్జీకేర్ హాస్పిటల్కి ఎంతమంది వచ్చారు ఏంటని నిఘా పెట్టిన తర్వాత సీసీ కెమెరాలో కొంతమంది ఎవరైతే అనుమానాస్పదంగా ఉన్నారో ఆ వ్యక్తుల్ని పిలిచి విచారించడం జరిగింది. సీసీ కెమెరాలో బయట నుంచి లోపలికి వచ్చే వ్యక్తికి ఒక వ్యక్తి సంజయ్ రాయ్, ఇతనికి నాలుగు పెళ్ళిళ్ళు అయినకి, ముగ్గురు భార్య విడిచిపెట్టేశారు, నాలుగో భార్య క్యాన్సర్తో చనిపోయింది. ఇతను సివిక్ సర్వీస్ వాలంటీర్గా వర్క్ చేస్తున్నాడు. అంటే ఇన్ఫార్మర్గా, పోలీసులకి ఇన్ఫార్మర్గా, అలా పోలీసులకి ఏమైనా అనారోగ్య సమస్యలు వచ్చినా హాస్పిటల్ తీసుకొచ్చి కేర్ చేయటం, ఇలా ఇలాంటి ప్రొఫెషను. ఇతను షర్ట్ పైన బైక్ పైన కూడా పోలీస్ అని చెప్పే ఉంటుంది. ఇలాంటి వ్యక్తిని సివిక్ సర్వీసు వాలంటీర్గా ఎందుకు తీసుకున్నారో, నాలుగు పెళ్ళైన వ్యక్తిని ఎంత దుర్మార్గుడైతే నలుగురు మంది ముగ్గురు మంది భార్యలు వదిలేయటం, నాలుగో భార్య క్యాన్సర్ చనిపోవటం అని జాబ్ ఇచ్చేటప్పుడు కూడా ఎందుకు పరిశీలించాలి? అది ఒక ఉన్నతమైన గొప్ప పోలీసు జాబ్లో ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మర్గా తీసుకోవటం, ఆ పోలీసులకి హెల్త్ ఇష్యూస్ వస్తే హాస్పిటల్ తీసుకెళ్ళటం, ఇలాంటి వ్యక్తిని తీసుకునేటప్పుడు వెనకాల ఎందుకు ఎంక్వైరీ చేయలేదో అది అర్థం కావట్లేదు. ఈ వ్యక్తి హాస్పిటల్ లోపలికి అమ్మాయిని రేప్ చేసే ముందు హాస్పిటల్కి ఇయర్ ఫోన్స్, బ్లూటూత్తో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని రావటం, వెళ్ళేటప్పుడు హాస్పిటల్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు నలభై నిమిషాలకే బయటకు వెళ్ళిపోయాడట. వెళ్ళిపోయేటప్పుడు ఇయర్ ఫోన్స్ లేకపోవటం, అవి అక్కడ ఎక్కడైతే హత్య గావించబడిందో ఆ ప్లేస్లో ఇయర్ ఫోన్స్ పడుండటం, అలాగే ఎక్కడైతే ఈ అమ్మాయిని సెమినార్ దగ్గర హత్య చేసారో ఆ ప్రదేశంలో సీసీ కెమెరాలు అనాస్ అనుమానాస్పదంగా తిరిగి ఉండటం వల్ల ఇతనే ఈ హత్య చేశాడని చెప్పి నిర్ధారణకు వచ్చిన తర్వాత అతనితో మాట్లాడుతుంటే, నేను చంపేశాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, హత్య నేనే చేశాను అని చాలా రూడ్గా, పశ్చాత్తాపం అనేది లేకుండా రూడ్గా మాట్లాడటం జరిగింది. డాక్టర్ గోస్వామి గారు పోస్ట్మార్టం నివేదిక చూసి ఈ రేపు ఒంటి మీద గాయాలు, ఈ హత్యాన్ని చూస్తే ఈ అమ్మాయి ఒంటిపైన మల్టిపుల్ గా మల్టిపుల్ పర్సన్స్ చేసిన గాయాల్లా ఉన్నాయి అని చెప్పి ఎవిడెన్స్ అన్నమాట. మల్టిపుల్ అక్కడ ఏలుముద్దలు కానీ వాటెవర్ ఏదైనా సరే, ఇది చాలామంది రేప్ చేసిన విధానంగా ఉంది అని చెప్పి పోస్ట్ మార్టం చూసిన డాక్టర్ గారు మీడియాతో కూడా మాట్లాడటం జరిగింది. అలాగే ఆ కాలేజీలో సందీప్ అనే వ్యక్తి ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాడు. ఆ వ్యక్తి వివాదాస్పద వ్యక్తి, కొంచెం గొడవల మనిషి అని చెప్పి అతని పైన కొన్ని కొన్ని గొడవలు ఉన్నాయని చెప్పి కూడా అక్కడ వారు అనటం జరుగుతుంది. అలాగే అతను ఈ విషయాన్ని ఖండించడం మానేసి అమ్మాయి అర్ధరాత్రి మిడ్ నైట్ ఒక్క అమ్మాయి ఎందుకు సెమినార్లో గదిలో పడుకుందని చెప్పి మాట్లాడుతూ అక్కడ ఉన్న డాక్టర్లు కూడా గట్టిగా హడావుడి చేయటం వలన అతను ఆ ప్రిన్సిపల్ జాబ్కి రిజైన్ చేయటం జరిగింది. అతన్ని పోలీసులు విచారించకుండా ఉండటం అనేది తప్పు. ఎందుకంటే ఒక కాలేజీలో తన అండర్లో ఏం జరుగుతుంది అని తెలుసుకోకుండా అయితే ఉండరు కదా. అలాంటి వ్యక్తి రిజైన్ చేసిన వెంటనే ఆ రిజైన్ లెటర్ తీసుకోకుండా ఇంకొక మరొక కళా కాలేజీకి, మెడికల్ కాలేజీకి ప్రిన్సిపల్గా ప్రమోట్ చేశారు. అంటే దీని వెనకాల ఎవరు హస్తం ఉంది, ఎవరు చేశారు ఈ ఈ హత్య, ఎంతమంది చేశారు, ఇందులో ఎవరి పాత్ర ఉందనేది అనుమానాలు అయితే బలంగా ఉన్నాయి. ఈ వ్యక్తి ఎవరైతే ఇతను బ్లూటూత్ పెట్టుకుని రేప్ చేసే ముందు సాంగ్స్ వింటూ, పాటలు వింటూ, ఆ మొబైల్లో అసభ్యమైన వీడియోలు చూస్తూ ఈ హాస్పిటల్కి వచ్చాడట. వచ్చినప్పుడు అక్కడ ఆ రేప్ జరిగే సమయంలో ఆ ఇయర్ ఫోన్స్ అన్నీ అక్కడే పడిపోవటం, వీడు చూసుకోకుండా వెళ్ళిపోవటం, అవి పోలీసు వారు తీసుకుని ఎంక్వైరీ చేయగా ఆ రోజున సీసీ ఫుటేజ్లో ఎంతమంది హాస్పిటల్కి వచ్చారు, ఎంతమందికి వెళ్ళారు అని చూడగా కొంతమంది అనుమానాస్పదంగా ఎవరైతే ఉన్నారో ఈ ఈ సంజయ్ అన్న వాడితో సహా, ఈ దుర్మార్గుడితో సహా ఇంకొంతమందిని పిలిచి విచారించడం, వాళ్ళ దగ్గర మొబైల్ తీసుకుంటాం, వీడు ఏదైతే పో పడేసాడో ఇయర్ ఫోన్స్తో బ్లూటూత్ అన్నీ పడిపోయిందో ఆ బ్లూటూత్ కనెక్ట్ చేసేటప్పుడు ఆ మొబైల్కి ఈ సంజయ్ రాయ్ ఫోన్కి అది సాంగ్స్ అవి రావటం జరిగింది. వెంటనే వీడిని తీసుకుంటే చంపితే చంపండి, మీరు ఏం చేసుకుంటే చేసుకుంటే వచ్చి నేనే చేశానని చెప్పి ఓవర్ కాన్ఫిడెన్స్తో చెప్తున్నాడు. వీడిని వీడి ప్రొఫెషన్ ఏంటంటే వీడి తల్లి వీడు సిస్టర్ కూడా పోలీస్ జాబ్లో ఉన్నారు. అలాగే వీడికి నాలుగు పెళ్ళిళ్ళు అయినాయి, ముగ్గురు భార్యలు వదిలేస్తారు, నాలుగో భార్య పెళ్లి చేసుకుని ఆవిడ క్యాన్సర్ వచ్చి చనిపోయింది. వీడు సివిక్ సర్వీస్లో వాలంటీర్గా వీడిని తీసుకోవడం జరిగింది. పోలీసులు ఇన్ఫార్మర్గా చేస్తున్నాడు. పోలీసులు ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ దగ్గర చేయించే విధంగా చేస్తున్నారు. వీడు ఇలాంటి దుర్మార్గుడిని సివిక్ సర్వీస్లో ఎందుకు తీసుకున్నారో ఎవరికి అర్థం కాని విషయంగా ఉంది. ఒక వ్యక్తి ఆ ప్రవర్తన బట్టి కూడా వాళ్ళకి ఇచ్చే జాబు కానీ వాళ్ళకి ఇచ్చే ప్రొఫెషన్ అన్నీ వాళ్ళ వాళ్ళ విధానం బట్టి, బ్యాక్గ్రౌండ్ బట్టి, కొన్ని అర్హతలు బట్టి కొన్ని జాబులు నిర్ణయించబడతాయి. వీడు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పోలీసులు అయినప్పుడు కూడా వీడు మూడు పెళ్ళిళ్ళు చేసు నాలుగు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుంటాం అనేది మామూలు విషయం కాదు. అది వాడు చంపిన తర్వాత కూడా వాడిలో ఎలాంటి పశ్చాత్తాపం అనేది లేదు. అలాగే ప్రిన్సిపల్ తెల్లవారుజామున జరిగిన హత్యని హత్య అత్యాచారాన్ని పన్నెండు గంటల వరకు కూడా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవటం, దాని వెనకాల ఎవరున్నారు? గోస్వామి డాక్టర్ గోస్వామి గారు పోస్ట్ మార్టం రిపోర్ట్లో మల్టిపుల్ గాయాలు, అంటే అమ్మాయి కళ్ళజోడు పెట్టుకుంటుందంట, కళ్ళజోడులోంచి ఆ గుద్దేయటం వలన ఆ కళ్ళల్లోకి గాజు పెంకులు అమ్మాయి కళ్ళలో గుచ్చిపోవటం, అలాగే నోట్లోంచి బ్లడ్ రావటం, ముక్కులోంచి బ్లడ్ రావటం, అలాగే కడుపు మీద గాయాలు, ఒళ్ళంతా గాయాలు, పీకిని భయంకరంగా నొక్కుబట్టి చంపేశారంట. ఇలా చంపిన తర్వాత అమ్మాయిని రేప్ చేశారంటే వాళ్ళు ఎంత దుర్మార్గులు, ఎంత నీచ నికృష్టులు. ఇలాంటి వాళ్ళని అతి కిరాతకంగా చంపాలి. ఎందుకంటే ఒక గొప్ప ప్రొఫెషనల్ ఉన్న అమ్మాయిని, డ్యూటీలో ఉన్న అమ్మాయిని, ఒక డాక్టర్ని ఆ దుర్మార్గుడు వాడు డ్రింక్ చేస్తాడంట, డ్రింక్ చేసి వచ్చి వాడు అసభ్యకరమైన వీడియోలు చూసుకుని పాటలు వింటూ వచ్చి అమ్మాయిని చంపేయటం, వీడు ఒక్కడే ఉన్నాడా, ఎంతమంది ఉన్నారనేది అది పోలీసులు ఎంక్వైరీలో బయటపడాలి. కానీ ఇలాంటి విషయాలు జరగకూడదు అని చెప్పి ఎలాంటి చట్టాలు తీసుకొచ్చినా, ఎలాంటి కఠిన, కానీ నిందితులు ఇంత దారుణంగా పేటరైపోవటానికి కారణం ఏంటంటే, వాడు హత్య చేసిన అత్యాచారం చేసిన స్పాట్లో వాడికి ఉరిశిక్ష అనేది వేసేయాలి. వాడికి ఏంటంటే ఎవడైనా సరే చంపిన తర్వాత ఏముంది, బెయిల్ వస్తుంది బయటకు వచ్చేస్తాం అనుకుంటున్నారు. కానీ కఠినమైన శిక్షలు లేకపోవటం వల్ల ఇలా జరుగుతూ ఉంది. ఆ బిడ్డని డాక్టర్గా చదివించి ఆ ప్రొఫెషన్లో పెట్టిన తర్వాత ఆ తల్లిదండ్రులు ఎలాంటి కలలు కంటారు, అమ్మాయికి మంచి లైఫ్ ఉంటుందనుకుంటారు. కానీ ఇలా అర్ధాంతరంగా అమ్మాయి అర్ధాయుష్తో ముప్పై ఒక్క సంవత్సరాలకే ఇలాగ చనిపోద్దని ఎవ్వరూ ఊహించుండరు. ఆ తల్లిదండ్రులు అసలు ఊహించుండరు, అమ్మాయి అసలు తాను అలా చనిపోతుందని ఊహించుండరు. కానీ అమ్మాయి వాడు చాలా దారుణంగా ప్రతి వాడు అత్యాచారం చేసే సమయంలో చాలా గట్టిగా ప్రతిఘటించిందని అమ్మాయి గోరులో వాడు స్కిన్ అది వాళ్ళు పోస్ట్ మార్టంలో కొంచెం సిమ్టమ్స్ అన్నీ బ్లడ్ అని వాడి స్కిన్ అని అన్నీ ఏలుముద్రలు అన్నీ అమ్మాయి గోరులో ఉన్నాయంట. ఇంత దారుణంగా చంపటం. అలాగే ప్రతి ఊర్లో ప్రతి చోట కూడా డాక్టర్స్ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సమాజంలో ఏ ప్రొఫెషన్లో ఉన్నా సరే ఆడదానికి రక్షణ అనేది లేదు. ప్రాణం పోయే ప్రాణాన్ని తిరిగి నిలబెట్టే ప్రొఫెషన్లో ఉన్న అమ్మాయిని సైతం కూడా ఇలాగా చేస్తున్నారంటే ఇలాంటి దుర్మార్గులు ప్రతి చోట ప్రతి చోట ఉన్నారు. కానీ ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు ఖండించాలి. ఎవరిని ఎవరు కూడా గుడ్డిగా నమ్మొద్దు. ఈ రోజుల్లో ఎవరు ఏ ఏ రూపంలో ఎలా ఉంటున్నారో, ఎలా ఏం చేస్తున్నారో కూడా మనకి తెలియట్లేదు. ఐదు నెలల అమ్మాయిని చంటి బిడ్డని రేప్ చేసిన దుర్మార్గులున్న ప్రపంచం. ఆడవాళ్ళ డ్రెస్ సెన్స్ బాగుండట్లేదు, ఆడవాళ్ళ విధానం బాగుండట్లేదు అంటున్నారు. పసిపిల్లల డ్రెస్ బాగుండట్లేదా? కాన్వెంట్కి వెళ్ళే పిల్లల డ్రెస్ సెన్స్ బాగుండట్లేదా? యూనిఫామ్ వేసుకునే పిల్లల్లో కూడా వక్రత భావం చూడటం, లాస్ట్కి ఎనభై సంవత్సరాల అమ్మాయిని దొంగతనం కేసుకెళ్ళి రేప్ చేసేయటం ఇక్కడ వెస్ట్ గోదావరి పాలకొల్లులో జరిగింది. అలాగే ప్రతి చోట కూడా ఇలా దారుణంగా మనుషుల్ని, ఆడది బయటికి సేఫ్టీగా వెళ్ళి ఇంటికి వస్తుందో లేదో కూడా డౌటే ఈ రోజుల్లో. కానీ జరిగే జరిగిపోతూ ఉన్నాయి. కానీ ఇలాంటి దుర్మార్గుల్ని, దీని వెనకాల ఉన్న వాళ్ళని ఏ ఎవరైనా సరే వాళ్ళ వెనకాల ఎలాంటి రాజకీయ నాయకులు ఉన్నారా లేకపోతే ఎవరున్నారని కూడా చూడకుండా బయటికి తీసుకొచ్చి నిందితుల్ని యావజ్జీవ కారాగార శిక్ష కాదు, ఉరిశిక్ష, స్పాట్లో ఉరిశిక్ష వేసేయాలి వాడికి. నడి రోడ్లో తీసుకొచ్చి, మన ఇండియాలో అయితే చట్టాలు లేట్ అవుతాయి కానీ ఫారినర్స్ ఇలాంటివి జరిగితే స్పాట్లో డెసిషన్ తీసుకుంటారు. ఇక్కడ మనకి ఇంకా చట్టం, ధర్మం, న్యాయం అని చెప్పి దుర్మార్గుడని తెలిసినప్పుడు కూడా న్యాయ వ్యవస్థలో ఏలికి వేలు పట్టేస్తుంది. కానీ స్పాట్లోనే వీళ్ళని చంపేస్తే ఇలాంటి గొడవలు, ఇలాంటి ఇష్యూస్ ఇంకొకటి చేయటానికి కూడా వాడు ముందుకు రాడు. ఈ వీడియో చేయడానికి చాలా బాధ అనిపించినప్పుడు కూడా జరిగింది అసలు ఏంటి వాస్తవాలు అనేది చాలామందికి తెలియదని వీడియో చేస్తున్నాను. Thank you.